కలిపే కలిపే కలిపేలండి. ఏడు నలభై. అలాగే సార్.
పద్మాసనం.
Say Om loudly.
Three four hitting catch. Next Paschimottanasana. Catch. Back catch. Rotate. Catch. Catch. Catch.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కేఎస్ మార్షల్ ఆర్ట్స్ అధినేత శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జడ్జెస్కు, ఇతర అతిథులకు, మీడియా వారికి, పేరెంట్స్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చక్కగా ఇరవై రెండు ఆసనాలతో కలిసి ఈ మార్షల్ ఆర్ట్స్ నిర్వహించి వరల్డ్ రికార్డ్ అటెంప్ట్ చేసి దాన్ని సాధించినందుకు ముందుగా K S academy martial arts academy మేనేజ్మెంట్కి, స్టూడెంట్స్కి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Congratulations to each and every child and student. Okay, మీరు సాధించింది చాలా మంచి రికార్డ్. బాగా చక్కగా అందరూ కూడా యూనిఫామ్గా ఒక కోఆర్డినేషన్తో చేయడం జరిగింది. చిన్నపిల్లల నుంచి బాగా కొంచెం పెద్దవాళ్ళ వరకు మీరు అందరూ కూడా ఒక కోఆర్డినేషన్తో ఇది చేసి మన తణుకులో మొట్టమొదటిగా ఈ అటెంప్ట్ చేసి దాన్ని రికార్డుని ఎస్టాబ్లిష్ చేయడం చాలా సంతోషం. ఇది మనందరికీ కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, పేరెంట్స్ కూడా ప్రతి ఒక్కరూ కూడా గర్వించదగింది.
ఒక ఐదు నిమిషాల్లో వస్తాం సార్.
ఈరోజు ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు క్రీడలకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది.
ఒక ఐదు నిమిషాల్లో అక్కడికి వచ్చేస్తాం. ఒక ఐదు నిమిషాల్లో బయలుదేరుతాం సార్ అక్కడికి. అవును, మసీద్ దగ్గరికి అండి.
ఈరోజు ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు కేటాయించి చిన్నప్పటి నుంచి కూడా ఈరోజు స్కూల్స్లో కూడా అనేక మార్పులు తీసుకొచ్చి ఈరోజు స్కూల్స్లో కూడా స్పోర్ట్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈరోజు మన అందరికీ కూడా రాబోయే రోజుల్లో యువతని ముఖ్యంగా రాబోయే రోజుల్లో గేమ్స్లో కానీ ఇతర స్పోర్ట్స్లో కానీ పార్టిసిపేట్ చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తూ ముందుకు వెళ్తుంది.
ఓకే అండి, ఓకే అండి, వచ్చేస్తాం.
దానికి అనుగుణంగా ఈరోజు ప్రభుత్వం కూడా బడ్జెట్లో కూడా కేటాయింపులు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ కూడా మన దేశంలో నిర్వహించే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. దానికి అనుగుణంగా మీరందరూ కూడా ప్రిపేర్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా అటువంటి ఇంటర్నేషనల్ గేమ్స్లో పార్టిసిపేట్ చేసే విధంగా మంచి బాగా ప్రతి ఒక్కరు కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలి. అలాగే మన శ్రీనివాస్ కూడా ఎన్ని ఇబ్బందులున్నా ఈ అకాడమీలో పిల్లలందరికీ కూడా మంచి కరాటే నేర్పుతూ ఈరోజు వారందరినీ కూడా సెల్ఫ్ డిఫెన్స్ని ఉండే విధంగా వాళ్ళందరిలో కూడా ఒక ధైర్యాన్ని కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ ఉండే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దుతున్నందుకు శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వాములు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.